దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని చదువుకుందాం. రెండవ రాజులు నాలుగవ అధ్యాయము మొదటి నుండి ఏడు వచనాలు మనం చదువుకొని ధ్యానించుకుందాం. ఇక్కడ మనం చూస్తున్నప్పుడు ఏలియా వెంబడ డెబ్భై మంది శిష్యులు ఉన్నారు. అందులో ప్రాముఖ్యమైన శిష్యుడు ఉన్నాడు. మరి ఆ శిష్యుడు దేవుని యందు భక్తి కలిగిన వాడు, దేవుడంటే ఆసక్తి కలిగిన బిడ్డ. మరి ఇప్పుడు ఆయన ఏమైపోయాడంటే ఆయన చనిపోయాడు. ఆయన చనిపోయాడు. మరి ఆయన చనిపోయాడు కాబట్టి ఆయనకు అప్పు అయింది. ఇప్పుడు ఆ అప్పు ఏంటంటే తీర్చాలి కాబట్టి ఆయన దగ్గరికి అప్పు ఇచ్చినవాడు వచ్చాడు. అప్పు కడతావా, లేదంటే నీ ఇద్దరి కుమారులను నేను తీసుకెళ్తాను అని ఆయన మాట్లాడుతున్నప్పుడు ఆ తల్లి వేదన ఎంత ఎలా ఉంటుందో చూడండి. ఆ తల్లి యొక్క వేదన ఎలా ఉంటుందో చూడండి. ఆ యొక్క శిష్యుని పేరు ఓబద్యా. మరి ఆయన దేవుడంటే బహు భక్తి గలవాడు. కరువులో యాభై మందిని వంద మందిని సేవకులను గుహలలో దాచిపెట్టి పోషించాడు. అహాబు యెజెబెలు వారిని చిత్రహింసలు పెడుతూ చంపుతున్న సమయంలో ఆయన వారిని దాస్తూ వారిని పోషించాడు. అందుకే ఆయన భక్తి గలవాడై ఉండెనని తన భార్య చెప్తా ఉంది. నీవు భక్తి గల వ్యక్తిగా ఉంటున్నావా? ఇంట్లో భార్యవైనా భర్తవైనా పిల్లలవైనా ఎవరివైనా ఇలాంటి సాక్ష్యం మనకున్నదా? కాబట్టి ఇప్పుడు అప్పులోడు వచ్చాడు. అమ్మా, నేను ఎట్లయినా అప్పు కట్టలేవు, నీకు ఏమీ లేదు, నీ ఇద్దరు పిల్లల్ని తీసుకెళ్తా అంటే ఆ తల్లి యొక్క వేదన బాధ ఎంతుండో చూడండి. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నవాళ్ళు ఎన్నో కుటుంబాలు మనకు కనబడతాయి. ఒక పక్క భర్త లేడు, సరే పిల్లలు ఉన్నారు, పిల్లలను చూసుకొని బ్రతుకుతామనుకుంటున్న తల్లి ఇప్పుడు పిల్లలు కూడా దూరమయ్యే పరిస్థితి వచ్చేసింది. ఒకసారి చూడండి. మరి నీవు కూడా అప్పుతో ఉన్నావా?
తీర్చలేకపోతున్నావా? ఎంత కష్టం చేసినా అప్పు తీర్చలేకపోతున్నావా? వడ్డీలు కట్టుకోలేకపోతున్నావా? కుటుంబాన్ని, పిల్లలను పోషించుకోలేకపోతున్నావా? నీవు దేవుని వైపు చూడు. ఈ రీతిగా ప్రార్థన జీవితం కలిగి ఉండు. ఆమె ఇప్పుడు ఏమని మాట్లాడుతుందో చూడు. మొదటి వచనం, అంతటా ప్రవక్తల శిష్యులలో ఒకని భార్య, నీ దాసుడైన నా పెనిమిటి చనిపోయెను, అతడు యెహోవాయందు భక్తి గలవాడు ఉండెనని నీకు తెలిసి ఉన్నది. ఇప్పుడు అప్పులవాడు నా ఇద్దరి కుమారులను తనకు దాసులుగా ఉండుటకై వారిని పట్టుకొని పోవుటకు వచ్చి ఉన్నాడని ఎలీషాకు మొర్రపెట్టగా, ఆమె మొరపెడుతుంది. దైవజన్ దగ్గరకు వచ్చి మొర్రపెడతా ఉంది. నిజంగా చూడు, తన బాధ సేవకుల దగ్గరకు వచ్చి చెప్పుకుంటుందంటే మరి దేవుని దగ్గర ఇంకా ఎంత చెప్పుకుంటుంది, దేవుని దగ్గర ఇంకా ఎంత ఏడుస్తుంది. నువ్వు ఇలా మొరపెడుతున్నావా? ఆయన సన్నిధిలో కూర్చొని, దేవుని దగ్గర కూర్చొని మొరపెడుతున్నావా? ఈ అప్పుల విషయంలో మొరపెడుతున్నావా? దేవా, ఈ అప్పును తీర్చు, ఈ అప్పును తీర్చలేకపోతున్నాను, వీటి నుంచి నాకు విడుదల కలిగించు అని ఆ తల్లిలాగా మొరపెట్టుకుంటున్నావా? మరి ఆ తల్లి గుండె పగిలిపోతూ ఉన్నాయి. అయ్యో, ఇప్పుడు పిల్లలు దూరం అవుతున్నారు, భర్త లేడు, కానీ పిల్లలు మేమన్నా కలయో గంజో తాగి బ్రతుకుదామనుకుంటే అప్పులవాడు వచ్చి ఇప్పుడు నా పిల్లల్ని తీసుకుపోతున్నాడు, నేనేం చేయాలని దైవజనుని ఆశ్రయించింది. దైవజనుడికి వచ్చి తన బాధ చెప్పుకుంటుంది. నీవు కూడా దేవుని సన్నిధిలో కూర్చొని నీ బాధ చెప్పుకోవాలి, దేవుని నువ్వు ఆశ్రయించాలి. అలాగే ఏ సంఘానికైతే వెళ్తున్నావో ఆ సంఘంలో ఉన్న కాపరి, దైవ సేవకుల దగ్గర వెళ్ళి నీ బాధను చెప్పుకోవాలి. అయ్యా, నాకు ఈ బాధలు ఉన్నాయి, వీటి విషయంలో ప్రార్థన చేయండి, ఈ సమస్య నుంచి దేవుడు నన్ను బయటకు తీసుకురావాలి అని నీవు మొర పెడుతున్నప్పుడు దేవుడు తీసుకొస్తాడు. ఇక్కడ మనం చూస్తున్నప్పుడు ఎంత అద్భుతమో చూడు. ఏడవ వచనం వరకు జాగ్రత్తగా మనం వింటున్నప్పుడు అర్థమవుతూ ఉంది. నాలుగు వచనం, అప్పుడు నీవు నీ ఇంటిలోనికి వచ్చి నీవును నీ కుమారులను లోపల నుండి తలుపు మూసి ఆ పాత్రలన్నిటిలో నూనె పోసి నిండినవి ఒక తట్టును ఉంచుమని ఆమెతో చెప్పెను. అడిగాడు, నీ ఇంట్లో ఏముందమ్మా అంటే నూనె కుండ ఒక్కటే ఉంది, అది తప్ప ఏమీ లేదన్నాడు. కానీ నీ ఇంట్లో ఏముందో దేవుడు దాన్ని బట్టి ఆశీర్వదిస్తాడు. చిన్న వ్యాపారమా, చిన్న ఉద్యోగమా, కొంచెమే పొలం ఉందా నీకు, లేదా కూలి పని చేసుకుంటున్నావా, దేవుడు అన్ అందులోంచి నిన్ను ఆశీర్వదిస్తాడు. ఈ తల్లి ఇంట్లో ఒక్కటే నూనె కుండ ఉన్నది. ఆ నూనె కుండను బట్టి దేవుడు ఆమెను ఆశీర్వదించాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
ఆశీర్వించాడు. ఏడవ వచనం, ఆమె దైవజనుడైన అతని యొద్దకు వచ్చి ఆ సంగతి తెలియజెప్పగా అతడు నీవు పోయి నూనె నమ్మి నీ అప్పు తీర్చుకోమన్నాడు. అంటే నిజంగా చూడు, ప్రార్థన చేస్తున్నప్పుడు ఆమె జీవితంలో దేవుడు సహాయం చేశాడు. ఆ హృదయం అనే కుండ దేవుడు నింపాడు. నూనె అంటే పరిశుద్ధాత్మకు సాదృశ్యము. ఎప్పుడైతే పరిశుద్ధాత్మ అభిషేకముతో నీవు నింపబడతావో, ఆయన యొక్క అభిషేకాన్ని పొందుకుంటావో, ఆయన సన్నిధిలో నీవు గడుపుతావో, దేవుడు నిన్ను ఆశీర్విస్తాడు. పరిశుద్ధాత్ముడు నిన్ను ఆశీర్విస్తాడు. కాబట్టి ఆ తల్లి కుమారులు లోపలికి వచ్చి ప్రార్థన చేస్తున్నారు, దేవుని అడుగుతున్నారు. నీవు వాళ్ళు అడుగు, నీ అప్పు తొలగిపోతుంది. ప్రార్థన. కన్న తండ్రి, నీకు వందనాలు. మీ నామానికి మహిమ తెచ్చుకోమని అడుగుతున్నాం. ఓబద్యా చనిపోయిన తర్వాత ప్రభు తన భార్య, తన పిల్లలు నాయన తండ్రి అప్పు నుంచి ఎలా విడుదల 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 చేశావు, ఎలా వాళ్ళని బయటకు తీసుకొచ్చావు, మాతో మాట్లాడిన దేవుడు నీకు వందనాలు. ప్రభా, ఈనాడు మా అప్పులు తీరాలంటే ఈ రీతిగా మొరపెట్టమన్నావు, తగ్గించుకోమని మీ సన్నిధిలో గోజాడమని చెప్పావు. అలాంటి ప్రార్థన జీవితం మేము కలిగి ఉండడం సహాయం చేయండి. ఎవరైతే ఇక్కడ అప్పుల వాళ్ళు ఉన్నారో వారిని విడిపించండి. మీ ఆశీర్వాదం సమృద్ధిగా అనుగ్రహించండి. ఇంకెవరైతే ఉన్నారో వారిని కూడా విడిపించమని మా ప్రార్థన విని జవాబిచ్చినందుకు వందనాలు. యేసు నామములో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు దీవించునుగాక, ఆమేన్.